నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి డిజైరు ఇది వచ్చి ఇన్స్పెక్షన్ చేసిన వెహికల్ వచ్చేసి, కాకపోతే బండి మనకు ఇక్కడ లెఫ్ట్ సైడు తాకింది ఇక్కడ. అందుకని చెప్పని ఇది వీడియో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. రేటు కస్టమర్తోని మాట్లాడి మనము ఇప్పించే ప్రయత్నం చేస్తున్నాం. అందుకని చెప్పని ఇది వీడియో మనం ఎందుకంటే ఫుల్ వీడియో కూడా చేయట్లేదు. చూసుకోవచ్చు. మీకు ఒకసారి బానట్ కూడా తీసి చూపిస్తా, చూసుకోవచ్చు. ఇది వచ్చేసి మీకు లెఫ్ట్ సైడ్ అప్రాను. ఇగో ఇక్కడ చూసుకోవచ్చు మీరు. ఇగో ఇక్కడ తాకింది, ఇది ఒరిజినల్ ఉన్నది ఇక్కడ. ఇగో ఇక్కడ తాకింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రేటుకు కావాలని చెప్పానంటే చూసుకోవచ్చు. ఇది రిపేర్ అయింది, చూసుకోవచ్చు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు ఫోన్ చేయొచ్చు. ముందు మాత్రం సేఫ్ ఒరిజినల్ ఉన్నాయి, రైట్ సైడ్ మాత్రం తాకింది. అది మీకు వచ్చేసి ఇది తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, చూసుకోవచ్చు. ఇది మోడల్ వచ్చేసి 2018 మోడలు. చిల్ల చిల్లర కూడా ఇగో ఇక్కడ కూడా గీతలు పడ్డాయి, చూసుకోవచ్చు. ఊపడుతుంది కావచ్చు అనుకుంటా మీకు, గీతలు పడ్డాయి. ఇది ఎయిర్ బ్యాగు, ఫుల్ మ్యాట్ కూడా ఉన్నది. ఇది రియర్ ఏసీ చూసుకోవచ్చు. Diesel vehicle, diesel VDI Maruti చూసుకోవచ్చు. ఇది రైట్ సైడు ఇక్కడ కూడా గీత పడ్డది, చూసుకోవచ్చు మీకు. ఎందుకంటే మనం చెప్పి అమ్మాలు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయొచ్చు. ఈ వెహికల్ మాత్రం 2018 model Swift Dzire VDI vehicle diesel. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే 1,80,000 చిల్లర తిరిగినట్టుంది రీడింగ్ కూడా. 2018 model Swift Dzire diesel vehicle. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే మీరు అంటే రేటు కూడా మాట్లాడదాం. ఎందుకంటే నేను ఇప్పుడు ఇన్స్పెక్షన్ చేసిన చూస్తే అది అట్లా ఉన్నది, అందుకని చెప్పనే కస్టమర్కు తీసుకోపోమని చెప్పిన. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కావాలనుకుంటే వచ్చి ఓ మెకానిక్ని తీసుకొని వచ్చి వెహికల్ చెక్ చేసుకొని, చెక్ చేసుకున్న తర్వాతనే వెహికల్ తీసుకొని, లోన్ కావాలన్నా కూడా లోన్ కూడా అవుతుంది, దానికి దీనికి నో ప్రాబ్లం. ఇంకా మీకు దీనికి ఎయిర్ బ్యాగులు కూడా ఒకసారి చూసుకోవచ్చు.
ఇది డ్రైవర్ ఎయిర్ బ్యాగ్ కూడా ఓపెన్ కాలేదు, బాగానే ఉంది. ఆడియో ఇది బ్లూటూత్ కనెక్టింగ్, స్టీరియో ఆడియో. ఇది వచ్చేసి మీకు ఇన్బుల్ట్ కంపెనీ మ్యూజిక్ సిస్టమ్. ఇది left side air bag వచ్చేసి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి వెహికల్ మాత్రం చెక్ చేసుకోరు. చెక్ చేసుకున్నాక ఎవరికైనా నచ్చితేనే వెహికల్ అన్నా తీసుకోరు. ఈ వెహికల్ మాత్రం ఫైనాన్స్ కూడా మీకు నాకు తెలిసి ఒక 5 ల్యాక్స్ వరకు లోన్ కూడా అవుతుంది. 2018 swift Dzire VDI vehicle అండి, డీజిల్ వెహికల్. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్ ఉంటుంది. మీకు కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక 2 కిలోమీటర్లు ఉంటుంది. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మీకు లొకేషన్ మా అడ్రస్ వస్తుందండి. ఈ బండి మాత్రం మీరు లైవ్లో వచ్చి చెక్ చేసుకోరి, ఎవరికైనా నచ్చితే వెహికల్ మాత్రం తీసుకోండి. రేట్ కాడ మాత్రం కస్టమర్ని పిలిపించి మాట్లాడతాం. ఇంకేమైనా డౌట్ ఉంటే కాల్ చేయండి. Okay friends, right.